ఆకాష్కి బ్రీతింగ్ ప్రాబ్లం రావడంతో ఆరు ఎంతగానో తల్లడిల్లిపోతూ కంగారు పడిపోతూ తనకి ఇన్హేలర్ ఇస్తూ ఆకాష్ ప్రాణాలను కాపాడుతుంది. తర్వాత అనామిక బయటకు వచ్చి లాన్లో నిలబడి ఉంటుంది. అప్పుడు అమర్ అనామిక అంటూ తనని పిలుస్తూ ఉంటాడు. చెప్పండి సార్ అని చెప్పి అనామిక అమర్ ముందుకి తిరుగుతుంది. ఇక ఇదంతా కూడా మనోహరి బాల్కనీలో నిలబడి వింటూ ఉంటుంది. ఆకాష్కి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ నార్మల్గా ఉన్నారు, కానీ నువ్వు మాత్రం నీలాగా లేవు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో ఇంకెలా ఉన్నాను సార్ అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. దాంతో అమర్, నువ్వు చాలా కంగారు పడిపోయావు, అప్పుడు నువ్వు అనామికలాగా కాకుండా నాకు ఆరులాగా అనిపించావు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో అనామికలో ఉన్న ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. మరో పక్క ఇదంతా వింటున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి అనామిక ఆరు ఇద్దరు ఒకటేనని అమర్ కనిపెట్టేశాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.